ఈ వీడియోలో గురుమూఢమి, శుక్రమూఢమి 2025లో ఎప్పుడు ప్రారంభం కాబోతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చ్ 18 మంగళవారం ఉదయం 7:15 శుక్రమూఢమి ప్రారంభమై 2025 మార్చ్ 28 శుక్రవారం ఉదయం 6:33 ముగుస్తుంది. అలాగే గురుమూఢమి ప్రారంభం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 జూన్ 10 మంగళవారం రాత్రి 2:17 గురుమూఢమి ప్రారంభమై 2025 జూలై 8 మంగళవారం మధ్యాహ్నం 3:19 ముగుస్తుంది. ఈ మూఢాల్లో శుభకార్యాలు జరుపుకోకూడదని పండితులు చెప్తూ ఉంటారు. గురు శుక్రు గ్రహాలు బలహీనంగా ఉంటాయి కాబట్టి కొన్ని ప్రత్యేకమైన శుభకార్యాలైతే జరుపుకోకూడదు. అవేంటంటే వివాహానికి సంబంధించినవి ఏవీ చేయకూడదండి. పెళ్లి చూపులు జరుపుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడకూడదు. లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదండి. గృహ శంకుస్థాపనలు, నూతన గృహ ప్రవేశం, వాహనాలను కొనుగోలు చేయడం, ఉపనయనం, విగ్రహ ప్రతిష్టలు, యజ్ఞాలు, అలాగే మన ఇంటి పూజా మందిరంలో కూడా కొత్తగా విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఇంకా చిన్నపిల్లలకైతే పుట్టు వెంట్రుకలు తీయకూడదు. చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం చేయించడం లాంటివి చేయకుండా ఉండాలని పండితులు చెప్తూ ఉంటారు.